ఆ ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ అది. బ్రిటిష్ వాళ్ళు గన్నులు చూపించు, భయపెట్టు, మన సంపద అంతా లాక్కోలా. చట్టాలు పెట్టారు. చట్టాలు పెట్టి ఆ చట్టం ముసుగులోనే డబ్బులన్నీ దోచుకెళ్లారు. అర్థం అయ్యేలా చెప్పు, కన్ఫ్యూజ్ చేయకు. బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాలోకి వచ్చాక ఇండియన్ ఫార్మర్స్ కి, ట్రేడర్స్ కి మీరు గనక వ్యాపారం చేయాలి అంటే నాకు పన్ను కట్టాలి అన్న రూల్ పెట్టారు. దానిలో ఏముంది, ఇప్పుడు మన ఈ గవర్నమెంట్ కూడా ట్యాక్స్ తీసుకుంటుంది కదా మన దగ్గర. ఇప్పుడు ఆ గవర్నమెంట్ మన దగ్గర ట్యాక్స్ తీసుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ గాను, సంక్షేమ పథకాలు గాను, ఆ డబ్బంతా ఇండియాలోనే ఉంటుంది, బయటకు అనేది పోదు కదా. ఉంటుంది. బ్రిటిష్ టైంలో ఆ టైంలో కట్టిన పన్నుల్లో 95% బ్రిటన్కి వెళ్ళిపోగా 5% ఇక్కడే వాళ్ళ శాలరీస్కి గాను, వాళ్ళ యుద్ధాలకు యూజ్ చేయడం గాను, రైల్వేస్ డెవలప్ చేయడం గాను వాడేవాళ్ళు. రైల్వేస్ వేశారు కదా, ట్రాన్స్పోర్టేషన్ అందరికీ ఉపయోగపడుతుంది కదా. అయినా వాళ్ళు రైల్వేస్ వేసింది జనాల సదుపాయం కోసం కాదు, వాళ్ళ ముడి పదార్థాలు ఒక చోట నుంచి ఒక చోటకి తరలించడానికి రైల్వేస్ స్టార్ట్ చేశారు. అవైనా మన డబ్బులే. ఇలా ఒకసారి చేసుకొని వదల్లా, 200 సంవత్సరాలు దోపిడీ చేశారు. వేరే జీవుల మీద బతికే వాటిని ఏదో అంటారు, పారాసైట్. సరే, దీనికి ముందు ఇండస్ట్రీస్ ఉండేవి కదా, వాటిని ఏం చేశారు?